ఈ వాటర్ తీసుకోవడంలో మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు ఇందాక చెప్పినట్టు నేను 1.5 to 2 litres అని చెప్పాను. నేను ఎందుకు చెప్పానంటే that is the optimum water we have to take. మనం రోజు తీసుకోవాల్సిన వాటర్ అంతే తీసుకోవాలి. మన నేచురోపతి వాళ్ళు ఏం చేస్తారు, పొద్దున్నే తాగేయండి ఒక 2-3 లీటర్లు అంటారు. వీడు ఆ పేషెంట్ ఆ యొక్క ఆ మనిషి యొక్క తత్వం తెలియకుండా చెప్పేస్తున్నారు. నేను ఎన్నోసార్లు చెప్పాను పేషెంట్స్కి, అలా తాగకూడదు నాయనా, నువ్వు నీకు బీపీ ఉంది, బీపీ ఉన్నప్పుడు బీపీ తగ్గించడానికి నీరుడు యూరిన్ ట్యాబ్లెట్ ఇస్తూ ఉంటాం, డయూరిటిక్. అది ఇస్తూ మళ్ళీ వాటర్ తాగమంటే అర్థం ఏంటండి? ఎక్కువ వాటర్ తాగేమంటే అర్థం ఏంటి? ఓ పక్కన యూరిన్ పోవడానికి మందిస్తూ, ఈ రెండు పారాడాక్సికల్ సిచ్యువేషన్స్, ఆపోజిట్ సిచ్యువేషన్స్. అలాగే ఇప్పుడు హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్ ఉన్నాడు, వాళ్ళకి చాలా మితంగా వాటర్ తాగాల, లేకపోతే ఊపిరితిత్తుల్లో వాటర్ వెళ్ళిపోయి ఆయాసం వచ్చి హార్ట్ ఫెయిల్యూర్ వచ్చి పోతాడే. అలాగే రేనల్ ఫెయిల్యూర్ ఉన్నప్పుడు ఊరికే వాటర్ తాగేస్తే ఏమైపోతుంది అక్యూట్ రేనల్ ఫెయిల్యూర్లో? సో వాటర్ ఎక్కువ తాగమనేటువంటి message I don't think we should not generalize it.
Vamsi, రా వంశీ పైకి.
Maximum you take 1.5 to 2 litres of water, that's all.
first floor రా, ఎవరు ఏం కదరా.
ఈ పొద్దున్నే తాగేయండి ఒక 4 లీటర్లు 5 లీటర్లు వాటర్ తాగేయండి అన్నది చెప్పడం అది సమంజసం కాదు.
దా దా. పడుతుంది. దా పైకి రా పర్లేదు.
డాక్టర్ కింద నేను చెప్పేది అదే, ఫిజిషియన్ కింద. సమ్మర్లో వాటర్ ఎక్కువ తాగొచ్చు, because sweating ఎక్కువ ఉంటుంది కాబట్టి, వాటర్ ఎక్కువ పోతుంది కాబట్టి మనం వాటర్ ఎక్కువ తాగొచ్చు.